ఆత్మకూరు పట్టణ శివారులో ఉర్దూ స్కూల్ దగ్గర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆత్మకూరు మీదుగా తిరుపతి వెళ్తున్న తుఫాను వాహనాన్ని నంద్యాల నుంచి వస్తున్న మరో కారు ఎదురెదురుగా వస్తూ ఢీకొన్నాయి. తుఫాను వెళ్లి మరో ఆటోను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తుఫాన్లో ప్రయాణిస్తున్న నలుగురికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. పెను ప్రమాదం తప్పడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
హాస్పిటల్ చూపించుకోదా? వస్తాపా వస్తాపా.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.